గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. మేధాం విద్యాం బలప్రజ్ఞాం సంపదం పుత్రపౌత్రకం దేహి మే శారదా దేవి స్మరామి ముఖసంస్థితాం. గంగాధరం శశిధరం ఉమాకాంతం జగత్ప్రభుం దధతం జ్ఞానముద్రాంచ దక్షిణామూర్తిమాశ్రయే. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రసన్నార్తిహరం వందే స్మర్తృగామీ నమావతు. స్కందం షణ్ముఖం దేవం శివరూపం ద్విభుజం కుమారం స్వామినాథం తం కార్తికేయం నమామ్యహం. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. అందరికీ Sri durmukhi nama samvatsara ugadi శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ నూతన సంవత్సరంలో ఆ జగజ్జనని అయినటువంటి లలితా పరాభట్టారిక అందరికీ శుభ పరంపరలను ఒసగాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సరంలో ఆరోగ్యం పద్మబంధుర్వితరతు సతతం సంపదం శీతరోచి భూలాభం భూమిపుత్రః సకల గుణయుతాం వాగ్విభూతిం చ సౌమ్యః సౌభాగ్యం దేవమంత్రీ వితరతు సతతం భార్గవశౌర్యమార్కిః ధైర్యం రాహుశ్చ కీర్తిం సకల శుభయుతాం కేతురిష్టార్థసిద్ధిం. ఈ నూతన సంవత్సరంలో అందరికీ ఆరోగ్యాన్ని సూర్యభగవానుడు, ఇంద్ర సమమైనటువంటి సంపదను చంద్రభగవానుడు, భూలాభమును అంగారకుడు, మంచి గుణవంతమైనటువంటి వాక్శక్తిని, గుణవంతమైనటువంటి వాక్కులను బుధ భగవానుడు, కుటుంబ సౌఖ్యమును సౌభాగ్యమును దేవగురువైనటువంటి గురు భగవానుడు, అన్యోన్యత్వాన్ని, బంధుప్రీతిని, ఉన్నతమైనటువంటి కీర్తి యశస్సులను, అధికార పదవులను శుక్ర భగవానుడు, ఎంతటి పనినైనా సాధించగలిగేటువంటి ఆత్మవిశ్వాసాన్ని శనైశ్చర భగవానుడు, ధైర్యాన్ని రాహువు, కీర్తిని కేతువు ఇచ్చి మన యొక్క అభీష్టములు సిద్ధింపజేయాలని కోరుకుంటూ మరొక్కమారు అందరికీ Sri durmukhi nama samvatsara ugadi శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇటువంటి ఈ కాలగమనాన్ని గణించేటువంటి విధానాన్ని మన మహర్షులు ఎంతో చక్కగా వేదాంగమగ్రమఖిలం జ్యోతిషాం గతికారణం ఆరాధయన్ వివస్వంతం తపస్తేపే సుదుశ్చరం. వేదములకు షడంగములైనటువంటి శిక్షా వ్యాకరణం ఛందో నిరుక్తం జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని వేదాస్యాహుర్మనీషినః. ఈ యొక్క షడంగములలో జ్యోతిష శాస్త్రము ఉన్నతమైనటువంటిది, నేత్రస్థానమైనటువంటి అటువంటి జ్యోతిష శాస్త్రాన్ని అభ్యసించాలంటే పూర్వజన్మ సుకృతం వల్ల వచ్చేటువంటి పుణ్య ఫలితం వలన ఆ యొక్క జ్యోతిష శాస్త్రం అబ్బుతుంది. అటువంటి జ్యోతిష శాస్త్రం స్కంధత్రయాత్మకం శాస్త్రం ఆద్యాం సిద్ధాంత సన్నికం ద్వితీయం జాతక స్కంధం తృతీయం సంహితాహ్వయం. ఆ జ్యోతిష శాస్త్రము సిద్ధాంత భాగము, జ్యోతిష భాగము, సంహితా భాగము అని మూడు భాగాలుగా విరాజిల్లుతున్నది. అటువంటి సిద్ధాంత భాగంలో వికలానాం కళాషష్ఠ్యా తత్షష్ట్యా భాగముచ్యతే తత్రింశద్ భవేద్రాశి భగణో ద్వాదశైవతే వారశ్చ ఘటికా చైవ దిన నిత్యా తతః పరం వర్షమాసయుగశ్చైవ పరివృత్తి అనుక్రమాత్. వికలలను, కలలను, భాగలను, రాశులను, భగణములను, వారములను, ఘడియలను, విఘడియలను, దివసములను, మాసములను, వర్షములను, యుగములను ఇలా గణించు విధానం అంతా కూడా తెలిపినారు. అటువంటి కాలగమనాన్ని ఏర్పాటు చేసినటువంటి దాంట్లో ఉగస్య ఆదిహి ఉగాదిహి, ఉగము అనగా నక్షత్ర గమనము, అటువంటి నక్షత్ర గమనానికి ప్రారంభమే ఉగాది. యుగస్య ఆదిహి యుగాదిహి, యుగము అనగా ద్వయము అంటే రెండు అని అర్థము. ఉత్తరాయణ దక్షిణాయనముల యొక్క సమ్మేళనం అనేటువంటిదే ఈ ఉగాది. అటువంటి ఉగాదిని వత్సరాదిగా సంవత్సరాదిగా మనము పండుగ జరుపుకుంటున్నాం. అటువంటి ఉగాది రోజున చేయవలసినటువంటి కృత్యములను ధర్మసింధు అనేటువంటి గ్రంథంలో చెప్పినట్లుగా అబ్దాదో బంధు సంయుక్తో మంగళ స్నానమాచరేత్ వస్త్రైరాభరణైర్దేహమలంకృత్య తతశుచి. ఆ నూతన సంవత్సరం యందు బంధుమిత్రులందరూ కూడా కలుసుకున్నటువంటి వారై పండగ వాతావరణంలాగా ఏర్పడినటువంటి కుటుంబం యందు తైలాభ్యంగనము మంగళ స్నానములు ఆచరించినటువంటి వారై నూతన వస్త్రములను నూతన ఆభరణములను ధరించినటువంటి వారై భక్తి తం పూర్వయామేన భక్తితో ప్రపత్తులతో విఘ్నేశం భారతీన్ ఖేటాన్ దైవజ్ఞమభిపూజ్యత మహాగణాధిపతిని మహాసరస్వతిని ఆదిత్యాది నవగ్రహములను దైవజ్ఞులను పూజించినటువంటి వారై పెద్దలకు నమస్కరించినటువంటి వారై ఆ సంవత్సర అధిష్టాన దేవతను నమస్కరించినటువంటి వారై మొదటి యామమునందు యద్వర్షాదు నింబకుసుమ భక్షణం అటువంటి ఆ సంవత్సర ప్రారంభంలో మొదటి యామంలో నింబకుసుమ భక్షణం అంటే కష్టములు సుఖములు అన్నీ సమానమే అనేటువంటి సంకేతముగా షడ్రుచుల సమ్మేళనమైనటువంటి తీపి, ఉప్పు, పులుపు, వగరు, చేదు, కారము అనేటువంటి 6 రుచుల యొక్క సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిని శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళభక్షణం అనేటువంటి శ్లోకాన్ని చదివి స్వీకరణ చేయడం వలన జగజ్జన్ని అనేటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి శతాయు 100 సంవత్సరములు జీవించేటువంటి శక్తిని, వజ్రదేహాయ శరీరములో రుగ్మతలు తగ్గడము, సర్వసంపత్కరాయ చ శ్రేయస్సు యశస్సు కలుగుతుందని చెప్పి మన యొక్క పెద్దల యొక్క వాక్యము. అదేవిధముగా ఆ నింబకందళభక్షణం ఆ ఉగాది పచ్చడిని స్వీకరించిన తరువాత సంవత్సర ఫలం సమ్యక్ శ్రుత్వా విప్రాన్ సమర్చయేత్. ఈ యొక్క కాలగమనాన్ని గణించేటువంటి దైవజ్ఞులను పూజించి అటువంటి దైవజ్ఞులు పఠించేటువంటి పంచాంగ పఠనాన్ని శ్రవణం చేయడమే పంచాంగ శ్రవణం. అదేవిధంగా ఈ నూతన సంవత్సరము సృష్టి ఆదిగా 195,58,85,117వ సంవత్సరము, వర్తమాన 27వ మహాయుగములో 38,97,216వ సంవత్సరము, వర్తమాన కలియుగములో 5117వ సంవత్సరము, శాలివాహన శకము ప్రారంభమై 1938వ సంవత్సరము, భగవత్పాద జగద్గురు శంకరాచార్య స్వామివారు అవతార ప్రారంభం నుంచి 2088వ సంవత్సరము, ప్రభవాదిగా 30వ సంవత్సరం అయినటువంటి శ్రీ దుర్ముఖినామ సంవత్సరమునకు స్వాగతము చెబుతూ ఇటువంటి దుర్ముఖినామ సంవత్సరము 12 మాసములతో 354 రోజులతో విరాజిల్లుతూ మనల్ని అనుగ్రహించడానికి విచ్చేస్తున్నటువంటి దుర్ముఖినామ సంవత్సరమునకు మరొక్క మారు స్వాగతము చెబుతూ అట్టి దుర్ముఖినామ సంవత్సరమునకు అధిష్టాన దైవం అనేటువంటి మరీచి దేవతకు నమస్సుమాంజలు అర్పిస్తూ మరీచి దేవత అనుగ్రహము పొందుటకు ఆ దేవతను ఒక్కమారు ధ్యానిద్దాం. మరీచి దుర్ముఖాఖ్యానం మన్యుం మర్కటమాశ్రితం వివృతాస్యం జగద్భీతిదాయకం సంశ్రయే ముదే. ఈ దుర్ముఖినామ సంవత్సరమునకు అధిదేవత రక్తవర్ణపు ముఖముతో గదను, వృక్షమును, ఖడ్గమును, శూలమును చేత ధరించి క్రోధ రూపము కలిగినటువంటి మరీచి అను నామధేయము కలిగిన సూర్యభగవానుడు. అట్టి మరీచి దేవత మనలను అనుగ్రహించి సకల సౌభాగ్యములను సుఖ సంపదలను అనుగ్రహించుగాక.